Audio Jungle.
వాడు కూడా మావాడు ఒంటూరులో టార్చ్ లైట్ బ్యాటరీ ఉందని చెప్పి చెప్తాను. అదే ఆడే ఉంటా. ఏం చేస్తాను
నా కొంచెం సైడ్ జీవాలు ఆవులు కట్టేస్తాను.
కాదా, ఇది ప్రభుత్వంది.
కొంచెం మీరు ఎట్లు
నువ్వు జీవాలు కట్టేసుకునే పెట్టారా?
ఇలా సార్, అదే
నువ్వు ఒక గంటలో ఖాళీ చేస్తే బాగుండు.
ఖాళీ చేసేస్తాం, చేసేస్తాము సార్.
ఒక గంటలో చేసేలా నువ్వు ఉన్నా ఆయన మీద పడతాను. ఆర్డీఓ గారు ఉన్నారు, ఎవరు పాటించండి, తహసీల్దార్ గారు ఉన్నారు.
తీసేస్తాం.
మీరు నువ్వు చేసిన తప్పు. ఇంకా నువ్వు దీన్ని చెప్పిన తర్వాత కూడా చేస్తే క్రిమినల్ కేసు బుక్ చేస్తారు.
లేదు, తీసేస్తాం సార్, ఏది ఉంది
నువ్వు ఇప్పుడు 12:30 అయింది, 2 గంటలకల్లా క్లియర్ అయిపోయింది.
తీసేస్తాం.
ఇక్కడ వంటగది పెద్ద బిల్డింగ్ అన్న, మొత్తం పడగొట్టేసి వాళ్ళు చదువు చేసేసారు.
పడిపోయింది మమ్మ, పడిపోయిందమ్మా సార్.
మొత్తం బేస్మెంట్ ఎట్లా లేదు, బేస్మెంట్ కాకుండా పెరిగేశారు. పెద్ద బిల్డింగ్ ఇది వంటగది
జువాలు కట్టేస్తాం, ఖాళీ చేసేస్తాం సార్, ఏది ఉంది
మొత్తం అన్ని.
సరే ఉండిలే, దాంతో ఏం కానీ నువ్వు ఒక గంటలో 2 గంటల లోపల ఖాళీ చేయి, లేకపోతే క్రిమినల్ కేసు పెడతారు.
సార్. సార్ సరేలే సరేలే, తీసేస్తాం
ఆర్ఐ గారు దగ్గరుండి చేయించండి. మీరు ఏం చేస్తున్నారు? ప్రభుత్వ ఆస్తులు కూడా కొడతా అంటే, కళ్ళ ముందర బిల్డింగ్లు కొడతా అంటే, తహసీల్దారు మీరు చూస్తూ ఉన్నారంటే ఇంక మండలంలో పరిపాలన ఉన్నట్ట లేనట్ట?
చేయిస్తాం సార్, చెప్పినాం సార్.
ఆర్డీఓ గారు రావాలా దీనికి? ఆర్డీఓ గారు రావాలా?
చెప్పినాం సార్, చేయిస్తాం సార్.
నువ్వు 2 గంటల లోపల లేకపోతే కంప్లైంట్ ఇచ్చి క్రిమినల్ కేసు బుక్ చేయండి.
తీసేస్తాం.
అదే.
అప్పటి టీడీపీ గవర్నమెంట్ నందు ఒక నల్లచెరువు మండల హెడ్ క్వార్టర్ బీసీ హాస్టల్ మంజూరైనది. అప్పుడు స్థానిక ఎమ్మెల్యే పల్లె రఘునాథరెడ్డి గారు ఒక బీసీ హాస్టల్, ఒక ఎస్సీ హాస్టల్, ఒక ఎంఆర్ ఆఫీసు మూడు మంజూరు చేశారు. అయినా కొన్ని అనివార్య కారణాల వల్ల 2003లో వర్క్ స్టార్ట్ చేశాం. 2004లో అప్పటి తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన వెంటనే పరిటాల రవి గారు హత్య జరిగిన సమయంలో ఆ బీసీ హాస్టల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. మా పైన అప్పుడు ప్రభుత్వం కన్స్ట్రక్షన్ నేనే చేస్తున్నాను. అప్పుడు గత ప్రభుత్వం మా మీద తప్పుడు కేసులు పెట్టి పరారైపోతే అక్కడ వర్క్ జరుగుతున్నప్పుడు అక్కడ ఉన్న సిమెంట్ కానీ కడ్డీలు కానీ అక్కడ ఉన్న సామాగ్రిని అంతా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పుడు దొంగలించి మేమంతా పరారులో ఉంటే హాస్టల్ను కఠినంగా అడ్డుకొని ఇది నాసరకంగా ఉందని అప్పుడు ఎమ్మెల్యే గారైన మోహన్ రెడ్డి గారు కక్ష కట్టుకొని నా పైన ఆ బీసీ హాస్టల్ పడిపోతుందని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి నిష్కారణంగా దాన్ని నిలిపివేపించి నాశనం చేసిన వ్యక్తి ఈ మోహన్ రెడ్డి గారు. ఈ మోహన్ రెడ్డి చేసిన పనికి ఈరోజు మేము కష్టకాల అప్పుల పాలు చేసిన వ్యక్తి ఆయన. మాకు ఎప్పుడు కూడా దాదాపు 15 సంవత్సరాలైన బిల్డింగ్ ఎక్కడే కానీ ఒక సుక్క ఎలిసినా కానీ ఇంతవరకు ఒక్క చుక్క ఎలిసిన ఆ రూమ్లో ఊరేసుకొని చచ్చిపోయిన సిద్ధంగా ఉన్నా, ఒక్క సుక్క ఎలిసినా కానీ ఏమన్నా కానీ. ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ స్థలాన్ని ఆక్రమించుకొని ఆ బిల్డింగును డ్యామేజ్ చేసి కొన్ని బిల్డింగులను వాళ్ళ సొంతానికి పశువులు కట్టేసి నానా నీచనంగా ఏమేమో జరుగుతున్న వ్యక్తి అక్కడ జరుగుతున్న చూస్తే నైట్ టైం కానీ డే టైం అక్కడ జరిగే దృశ్యాలు చూస్తే మానవులే కదా, ఎందుకు కట్టినారు ఈ బీసీ హాస్టల్ ఇక్కడ, ఈ నాయకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఈ విధంగా చేశారా అని ఒక వైఎస్ఆర్ పార్టీ నాయకుడు శక్షావళి గారు ఆ బిల్డింగ్ను పశువులు దోలి కిటికీలు పెరికేసి వంటగంటని డ్యామేజ్ చేసేసి నాశనం చేసి దాదాపు నాకు ఇప్పటికి 10 లక్షలు నుండి 15 లక్షలు లాస్ చేసిన వ్యక్తి ఎవరంటే ఈ శిక్షావళి గారు. ఈ శిక్షావళి గారికి ఎన్నిసార్లు చెప్పినా మా ప్రభుత్వం నియత ఏమవుతుందో ఏమో చేసుకోమనంటే మేము వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్లో గమ్మున ఉండి మేము ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వస్తానే మా శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ దృష్టి తీసుకొస్తే ఈరోజు ఆయన అదే పనిగా ఆ హాస్టల్ విజిట్ చేసి ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, సిఏ గారు కావచ్చు, ఎస్ఐ గారు ఆ బిల్డింగ్ని వెరిఫై చేసి ఇంత పెద్ద బిల్డింగ్ని ఎట్లా చేస్తారా మీరు? వాళ్ళ పైన వెంటనే చర్యలు తీసుకొని ఆ బిల్డింగ్ను ఏమేం చేశారో మాకు 2 గంటల్లో ఖాళీ చేయకపోతే ఎమ్మెల్యే గారు అధికారులకు ఆదేశించారు. దాన్ని బౌండరీ వేసి మళ్ళీ ప్రభుత్వానికి ఏ ఆఫీస్కైనా కానీ మంచిగా ఉపయోగించుకుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. నల్లచెరువు ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ఇలాంటి వ్యక్తులు గవర్నమెంట్ స్థలాలు ఎవరు ఆక్రమించుకుంటారో వాళ్ళకి ఇదే గతి పడుతుందని కందికుంట ప్రసాద్ అన్న గారు చెప్పారు. ప్రసాద్ అన్న గారు ఈ రోజు లేకపోతే ఆ బిల్డింగ్ను మళ్ళీ ఇంకా ఏమేమో చేద్దరు. ప్రసాద్ అన్న గారు వచ్చిన వాళ్ళకి కదిలింది, కానీ మండలానికి న్యాయం చేస్తుంది. ప్రసాద్ అన్న గారు కూడా ఇప్పుడు ఆ బిల్డింగును ఏదో రూపంలో ప్రభుత్వ ఆఫీస్కు ఉపయోగిద్దామని హామీ ఇచ్చి వెళ్ళారు. దగ్గరలో మంజూరు చేసి ఆఫీసులకు ఉపయోగిస్తారని మా అందరి దృష్టికి చెప్పాడు. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.